అంతే కదా?
లేదండి, ఇచ్చిద్దామని వచ్చాను.
నమస్కారం, వెళ్ళండి.
నా పేరు రాఘవ.
తెలుసు, ఎస్పి. ఇరవై ఏళ్ళకు పూర్వం మీరు నాకు తెలుసు. రండి, పర్వాలేదు,
మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే.
పోలీస్ అధికారిగా రాలేదు, వీర్నాయుడు గారి సహాయం కోరొచ్చాను.
కూర్చోండి. మీరు పైన కూర్చోండి, ఇది నాకు అలవాటు.
మీతో రహస్యంగా ఒక విషయం మాట్లాడాలి.
చెప్పండి.
నా కూతురికి వచ్చే వారం పెళ్ళి,
తెలుసు, శుభం.
కానీ అది ఇప్పుడు జరగదు. తను ఇప్పుడు ఆసుపత్రిలో ఉంది.
అయ్యయ్యో,
దారి తెన్ను తెలియకుండా మంచాన పడింది.
అసలు ఏం జరిగింది?
నువ్వు ఒక పోలీస్ అధికారి కూతురివి, ధైర్య సాహసాలతో ఉండాలని నేనే దానికి నూరు పోశాను. రాత్రి పగలు చూడక ధైర్యంగా బయటికి వెళ్ళొచ్చని నేనే దాన్ని ఎంకరేజ్ చేశాను. నిన్న రాత్రి బజారుకెళ్ళింది, డ్రెస్సులు కొనుక్కోవాలని. చిరిగిపోయిన విస్తరాకుల ఇంటికి తిరిగి వచ్చింది. నలుగురు అబ్బాయి, పెద్దింటి వాళ్ళు, బట్ట బయలుగా నా కూతుర్ని
దేవుడా, ఏమిటి సార్ ఇక్కడికి వచ్చి కూర్చున్నారు? పోలీస్ డిపార్ట్మెంట్ మీ చేతుల్లో ఉంది. వాళ్ళు ఎవరో కనిపెట్టి లోపల చూసి మొక్కలు ఎలా కొట్టకపోయారా దొంగ వెధవల్ని.
ఎవరో కనిపెట్టాను, కానీ కొట్టలేకపోయాను, జైల్లోనూ వేయలేకపోయాను.
ఏ?
మంత్రుల కొడుకులు, మంత్రుల కొడుకులు, నీచమైన మంత్రుల కొడుకులు. మరి ఇంకెవరైనా అయ్యుంటే కండ కండలుగా కోసి ఈసరికి ఆనవాళ్లు తెలియకుండా చేసుండేవాడిని. ఐజీతో కూడా చెప్పాను. దీనికి సాక్షులున్నారా అని అడిగారు. లేరు. మీకు ఆస్తిపాస్తులున్నాయా అని అడిగారు. అవి లేవు. వాళ్లకు చాలా ధనబలం ఉంది, అధికారం ఉంది, ఈ కేసును కామాప్ చేస్తారో, అందుకే నోరు మూసుకో అన్నారు. నోరు మూసుకోలేను. నా కూతురే, నేను ఎలా భరించగలను? నా కూతుర్ని చూసినప్పుడంతా నా గుండె పగిలిపోతుంది. అందుకే.